హాయ్ ఫ్రెండ్స్, ఇక ఇవాళ అయితే మాత్రం నరసాపురంలోని సూర్యభగవాన్ని గుడి ఉంది. చాలా బాగుందంటే సూపర్ అంటే సూపర్ ఉంది. అసలు ఈ చుట్టుపక్కల ఎక్కడా కూడా సూర్యభగవాన్ని దేవాలయం అయితే లేదు, కానీ ఈ ఆ నరసాపురంలో అయితే మాత్రం ఉంది. చాలా బాగుంది. ఇక లోపలికి వెళ్తే చాలు అసలు లక్ష్మీ నరసింహస్వామి, ఆంజనేయ స్వామి, ఇంకా అన్ని దేవతామూర్తులు అందరి ఫోటోలు కూడా ఉన్నాయి. ఇక ఈ దేవుడు లేడు అనుకున్న అందరి అయితే ఉన్నాయి. కొత్తగా అయితే త్వరలో సాయిబాబాను కూడా పెడదాం అనుకుంటున్నారంట. ఇక ఫస్ట్ అయితే ధ్వజస్తంభం ఉంది. ఇక దాన్ని దాటుకొని లోపలికి వెళ్తే చూసారా, ముందు అయితే మాత్రం మనకు తగిలేది లక్ష్మీ నరసింహస్వామి. ఇక తర్వాత ఇక మిగతా దేవుళ్ళు అందరూ కూడా. ఇక ఫస్ట్ అయితే చూసారా, ఇక మనం ఎంట్రన్స్లోంచి లోపలికి రాగానే ఆంజనేయ స్వామి అయితే ఉన్నారు ఫస్ట్. ఇక పక్క పక్కనే ఆనుకొని విగ్రహాలు అయితే మాత్రం ఉన్నాయి. ఇక పక్క ఫస్ట్ ఫస్ట్ ఆంజనేయ స్వామి గుడి. ఇక దాని పక్కనే ఆనుకొని శ్రీ మహాలక్ష్మి ఉంది. ఇక శ్రీ మహాలక్ష్మి చూసారా, ఇక అమ్మవారు ఎంత బాగుందో అసలుకి. ఇక దాని పక్కనే ఆనుకొని అయితే మాత్రం ఇక శ్రీ మహాలక్ష్మి అమ్మవారి పక్కనే ఆనుకొని ఇక శ్రీ వీరలక్ష్మి అమ్మవారు అయితే ఉంది. ఇక ఈ శ్రీ వీరలక్ష్మి అమ్మవారిని చూసారా అసలు, కానీ విగ్రహాలు మాత్రం బాగా పెట్టారు లైన్గా. అందరూ దేవతల కూడా ఫోటోలు కూడా ఉన్నాయన్నమాట, దేవుళ్ళ ఫోటోలు ఎక్కడా కూడా చూసారా. పక్కన కొద్ది గ్యాప్ వచ్చి అంటే డోర్ వచ్చింది, తలుపు వచ్చింది. ఇక తలుపు పక్కన మళ్ళీ ఇక విగ్రహం ఉందన్నమాట, శ్రీ ధనలక్ష్మి విగ్రహం అంట ఇది. ఇక చూసారా ఈ శ్రీ ధనలక్ష్మి విగ్రహం. ఇక ఈ అమ్మవారిని కూడా చూడండి, అసలు దగ్గర నుంచి అయితే తీసాము అసలు విగ్రహం అమ్మవారిని. ఇక చీర కట్టు అవన్నీ చూసారు ఎంత బాగా కట్టారో. ఇక అందరికీ కూడా ప్రసాదాలు కొద్ది కొద్ది ప్రసాదం అట్లయితే పెట్టారనమాట. ఇక తర్వాత శ్రీ సంతానలక్ష్మి. ఇక సంతానం లేని వారికైతే శ్రీ సంతానలక్ష్మి అమ్మవారని, ఇక సంతానలక్ష్మి అమ్మవారు. ఇక పక్కనే ఆనుకొని మళ్ళీ నెక్స్ట్ ఇక తర్వాత శ్రీ జయలక్ష్మి అమ్మవారు. ఇక పక్కనే చూసారా జయలక్ష్మి అమ్మవారు. ఇక అందరికీ చీరలేంటి అవి బాగా కట్టారు అసలుకి. గుడి కూడా చాలా నీట్గా ఉంది. ఇక తర్వాత శ్రీ ధాన్యలక్ష్మి అమ్మవారు. ఇక శ్రీ ధాన్యలక్ష్మి అమ్మగారు అనమాట ఈవిడ. ఇక ఈవిడ పక్కనే ఇక నెక్స్ట్ ఏంటి శ్రీ ధైర్యలక్ష్మి అమ్మవారు. ఇక ధనలక్ష్మి, ధైర్యలక్ష్మి, ఇక అందరూ కూడా అవతారాలు అన్నీ ఉన్నాయన్నమాట ఇక్కడ. ఇక ఇక శ్రీ రాజ్యలక్ష్మి తర్వాత ఇక రాజ్యలక్ష్మి అవతారం. ఇక అట్లా అన్నీ ఉన్నాయన్నమాట. కానీ చాలా సూపర్ అంటే సూపర్ ఉన్నాయి అసలుకి. మనం చోళ లోపలికి వెళ్తే చాలా ప్రశాంతంగా ఉంది గుడి లోపల. పంతులు గారు కూడా బాగా చెక్క మనకు దేవుళ్ళ గురించి కూడా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు పంతులు గారు కూడా. ఇక ఫస్ట్ కింద దర్శనం చేసుకుని తర్వాత పైకి వెళ్ళాలి. తర్వాత సరస్వతి అమ్మవా దేవి, శ్రీ సరస్వతీ దేవి అనమాట. తర్వాత ఇక చదువుల తల్లి సరస్వతీదేవి తెలియంది ఎవరున్నారు, ఇక సరస్వతీదేవి. ఇక నెక్స్ట్ చూసారా, ఇక మళ్ళీ పక్కనే ఇక ఇద్దరైతే ఉన్నారనమాట. ఇక ద విష్ విఘ్నేశ్వరుడు, దక్షిణామూర్తి ఇద్దరు అనమాట. ఇక మనం ముందుగా వి విఘ్నేశ్వరుని అయితే కంపల్సరీ ఏ పూజ చేసినా కానీ విఘ్నేశ్వర పూజ అయితే మాత్రం ముందు చేసుకుంటాం మనం. అట్లాంటి ముందు విఘ్నేశ్వరుడు, దక్షిణామూర్తి ఇద్దరిని చూస్తే పక్క పక్కనే ఉంది అసలు. ఇక చాలా బాగుంది. ఇక ఈ రెండు కూడా ఇక ఇటు అటు అయితే ఇద్దరిని కూడా పెట్టారు పక్క పక్కనే. ఇక దక్షిణామూర్తి కూడా ఉన్నారు చూసారా, అసలుకి చాలా బాగుంది అసలుకి. ఇక దక్షిణామూర్తికి పంచికట్టులా కట్టారు. ఇక చీరలు అమ్మవారికి అయితే చీర కట్టు కట్టారు, చాలా అందంగా ఉంది అసలుకి. ఇక నెక్స్ట్ ఇది వెనక పక్క ఏం లేదు. మళ్ళీ అటు పక్కన వచ్చేసి సుబ్రహ్మణ్య స్వామి, అయ్యప్ప స్వామి ఇద్దరు అనమాట. ఇక అయ్యప్ప స్వామి చూసారా మెట్లులా పెట్టి ఎంత బాగా కట్టారో అయ్యప్ప స్వామి. ఇక సుబ్రహ్మణ్య స్వామి, ఇక సుబ్రహ్మణ్య స్వామి అయ్యప్ప స్వామి వీళ్ళిద్దరిని, అటేమో విఘ్నేశ్వరుని దక్షిణామూర్తిని ఇద్దరిని పెట్టారు అక్కడ. ఇక చూసారా అయ్యప్ప స్వామి అసలు చాలా బాగుంది కదా అసలు. ఇక మెట్లులా పెట్టి పెట్టారనమాట అయ్యప్ప స్వామిని, బాగుంది అయ్యప్ప స్వామి. ఇక నెక్స్ట్ పక్కనే ఆనుకొని ఇక పక్కనే ఆనుకొని అయితే మాత్రం ఇక చూసారా అసలుకి ఇక అవతారాలు అయితే ఇక మత్స్య అవతారం, ఇది శ్రీ మత్స్య అవతారం. ఇక ఫస్ట్ నుంచి మళ్ళీ ఇక అసలు అసలు చాలా బాగున్నాయి అసలుకి విగ్రహాలే కానీ గుడే కానీ చాలా చాలా అందంగా ఉంది అసలుకి చూడడానికి, చాలా ప్రశాంతంగా ఉంది. ఇక ఎప్పుడైనా కానీ ఒక్కసారైనా విస్సన్నపేటకి ఆరు కిలోమీటర్ల దూరంలో అయితే ఉంది narasapuram. ఇక సెంటర్లోనే ఈ గుడి. ఇక నెక్స్ట్ కూర్మావతారం. ఇక ఇది కూర్మావతారం అనమాట. ఇక నెక్ విస్సన్నపేటకైతే ఆరు కిలోమీటర్ల దూరంలోనే narasapuram ఉంది. narasapuram సెంటర్లోనే ఉంది గుడి, ఎటు వెళ్ళక్కర్లేదు అసలు మనం. ఇంకా బస్సు ఎక్కినా కానీ సత్తుపల్లి బస్సు ఎక్కినా విస్సన్నపేటలో ఏ బస్సు ఎక్కినా కానీ narasapuram దిగితే అసలుకి గుడి చాలా అంటే చాలా అందంగా ఉంది. ఇక మేమైతే ఇదే ఫస్ట్ టైం వెళ్ళడం. ఇక ఇప్పుడు ఇది ఇదే ఫస్ట్ టైం మేమైతే వెళ్ళడం, ఇప్పుడు దాకా అయితే వెళ్ళలేదు మేము. ఇక చూసారా వారాహ అవతారం ఈవిడ. మొన్నటిదాకా వారాహి అమ్మవారి పూజలు జరిగినాయిగా ఆ అమ్మవారు. ఇక తర్వాత శ్రీ నరసింహస్వామి అనమాట. ఇక మనమైతే మాత్రం నరసింహస్వామిని అయితే ఇక్కడే దర్శించుకోవచ్చు, ఎక్కడికి వెళ్ళవసరం లేదు. చాలా చాలా గుళ్ళు మనం ఎక్కడెక్కడికో వెళ్ళాలని ఆగిపోతాం. అయ్యో ఈ విగ్రహం లేదు, ఇప్పుడు సూర్యభగవానుడి గుడి ఎక్కడా లేదు, ఎక్కడికి వెళ్ళాలా, అరసవిల్లి వెళ్ళాలేమో అనుకుంటాం. ఇక శ్రీ వామన అవతారం ఇది. ఇక అరసవిల్లి వెళ్తేనే సూర్యభగవాన్ని చూడాలేమో అనుకుంటాం, కానీ అచ్చం సూర్యభగవానుడు ఎంత అందంగా ఉన్నాడో అసలుకి, ఎంత ప్రశాంతంగా ఉందో గుడి అక్కడ, అంత అందంగా ఉంది. ఈ కింద అయితే మాత్రం ఇవన్నీ కూడా విగ్రహాలు. శ్రీ పరశురామ అవతారం ఇది. ఈయనైతే పరశురామ అవతారం. ఇక ఈయన శ్రీ పంచికట్టు కట్టారు. ఇక నెక్స్ట్ పక్కనే ఆనుకొని అయితే మాత్రం శ్రీ రామావతారం అన్నమాట, రాముడు ఈయన. ఇక రాముడు కూడా ఉన్నారు చూసారా అసలు. ఇక రాముడు పంచె కట్టి అసలు ఎంత బాగా చిన్న చిన్నగా గుడిలా కట్టి విగ్రహాలు పెట్టి చాలా అందంగా ఉంది. శ్రీ బలరామ అవతారం ఈయన. ఇక శ్రీకృష్ణ అవతారం, కృష్ణుడు బలరాముడు ఇద్దరు కూడా. ఇక బలరాముడు చూసారా పొలానికి వెళ్ళినట్టు అట్లా ఉంది. ఇక తర్వాత కృష్ణ అవతారం, కృష్ణుడు అనమాట ఈయన. ఇక చేతిలో ఫ్లూటు ఇవన్నీ ఉన్నాయి కృష్ణుడికి.
ఇక నెక్స్ట్ పక్కనే ఆనుకొని మళ్ళీ ఇక నెక్స్ట్ శ్రీ కల్కి అవతారం. ఇక కల్కి అవతారం అయితే ఉంది. ఇక పిల్లలు చూసారా అసలుకి. ఇక నెక్స్ట్ మనం ఎంట్రన్స్లోనే ఉందన్నమాట లక్ష్మీ నరసింహస్వామి గుడి. ఇక మెయిన్ ఎంట్రన్స్ లక్ష్మీ నరసింహస్వామి గుడి. చుట్టూ అయితే మాత్రం ఈ దేవుళ్ళ ఫోటోలు అన్నీ కూడా దేవతామూర్తులు మూర్తులు అందరూ కూడా ఉన్నారు. ఇక లక్ష్మీ నరసింహస్వామి చూసారా, భార్యాభర్తలు ఇద్దరు కూడా అసలు ఎంత అందంగా కనిపిస్తున్నాయంటే విగ్రహాలు అంత బాగున్నాయి. ఇక మేము వెళ్ళిన రోజైతే ఖాళీగా ఉండబట్టి మనకు వీడియోకి అన్నిటికైతే మాత్రం చాలా ప్రశాంతంగా ఉంది. మా అమ్మాయి చూసారా అసలు తెగ పడి పడి మొక్కేస్తుంది, బాగా చదువు రావాలి అని, బాగా స్కూల్కి వెళ్ళాలని బాగా. ఇక షన్ను వెళ్ళాడు, వీడు ఏం పెడతాడో ఏమో దన్నం ఎమ్మటే చిట్టుకుని పెట్టి వచ్చేస్తాడు. ఏం మొక్కున్నావురంటే సరిగ్గా చెప్పే చెప్పడు. ఇక నెక్స్ట్ స్టెప్స్ చూపించాక స్టెప్ నుంచి స్టెప్స్ నుంచి పైకి వెళ్తే ఇక అక్కడే కనిపిస్తాడు సూర్యభగవానుడు. ఇక చూసారా అసలు చ చక్క సూర్యాస్తమయానికి చక్క సూర్యుడు మొత్తం కూడా గుడి దగ్గర పడేలా ఉందనమాట మొత్తం. ఇక గుర్రబండి ఇవన్నీ ఉన్నాయి. అసలు చుట్టూ పెట్టడం కూడా చాలా బాగున్నాయి అసలు విగ్రహాల్ని. ఇక అట్లా ఎక్కడికక్కడ బాగా సెట్ చేశారు. అసలు గుడి కట్టడం కూడా చాలా బాగుంది అసలు. ఎవ ఇక ఆ నరసాపురం ఆయనే కోటి రూపాయలు విరాళం విరాళం ఇచ్చారు గుడికి. ఇక అట్లా విరాళం ఇచ్చిన వాళ్ళని కూడా అక్కడైతే రాశారు, మనకైతే తెలీదు. ఇక ఇప్పుడైతే మాత్రం మనం ఇప్పుడు కనుక వెళ్ళి మనం మూడు వందలు కడితే ఈ నెలంతా వచ్చేది శ్రావణ మాసం. శ్రావణ మాసం నెలంతా కూడా మనకి అభిషేకాలు చేస్తారంట. ఇక చూసారా ఆవు దూడ శివలింగం. ఇక ఆవు పాలు అచ్చంగా శివలింగం మీద పడినట్టే ఉన్నాయి ఆవు పాలు. ఇక దూడ పక్కనే. ఇక చూడండి అసలుకి దూడ, ఆవు పాలు, ఆ శివలింగం చాలా బాగుంది. మనం కొబ్బరికాయ కొట్టి ఆ శివలింగం మీద అయితే నీళ్ళు, కొబ్బరి నీళ్ళు శివలింగం మీద అయితే వేసుకోవచ్చు మనం. ఇక పక్కనే అసలు ఏట్లకై చాలా అంటే చాలా అందంగా ఉంది. ఇక మనము ఈ నెల రోజులు కూడా మూడు వందల రూపాయలు కడితే ఈ శ్రావణ మాసం నెలంతా కూడా మన పేరు మీద అభిషే అర్చనలు అయితే చేస్తారంట. ఇక అట్లా ఇక చూసారా ఈయన సూర్యభగవానుడు అసలు ఎంత తేజస్సుగా ఉన్నారంటే సూర్యభగవానుడు. ఇంకా రియల్గా చూస్తే ఇంకా చాలా అంటే చాలా అందంగా ఉంటుంది గుడి. ఇక మనకి ఫోన్లోనే ఇట్లా ఉంది, కానీ రియల్గా చూస్తే మాత్రం చాలా అంటే చాలా అందంగా ఉంటుంది సూర్యభగవానుడి గుడి. ఇక అయితే మాత్రం ఇక చుట్టుపక్కల అన్నీ కూడా చిన్న చిన్న విగ్రహాలు చాలా అందంగా ఉన్నాయి. ఇక పైనుంచి చూస్తే మాత్రం చుట్టుపక్కల నరసాపురం చుట్టుపక్కల పొలాలు అన్నీ కూడా చక్కగా క్లియర్గా అయితే మనకు కనిపిస్తున్నాయి. ఎక్కడా కూడా ఏది కూడా మిస్ కాకుండా తీసాం. చూడండి అటు ఇటు కూడా విగ్రహాలను కూడా పెట్టారు. ఇక పంతులు గారు అయితే మాత్రం టైం అయిపోయింది, మధ్యాహ్నం అయింది, మేము వెళ్ళేసరికి లేట్ అయిందిగా. ఇక పైన తలుపులు గడేసి కిందకైతే వెళ్ళారు. కింద అయితే మళ్ళీ పూజలు చేస్తున్నారు.
ఇక చూసారా విష్ణుమూర్తి పడుకొని ఉన్నాడనమాట. అసలు విష్ణుమూర్తి ఎంత బాగుందో. ఇక అయితే చూసారు చుట్టుపక్కల కూడా అసలు ఎంత బాగా అసలు వాతావరణమే కానీ చుట్టుపక్కల చాలా బాగుంది. పొలాలే కనిపిస్తున్నాయి చుట్టూ. పక్కనే ఆనుకొని మెయిన్ రోడ్డు ఉంది, గుడి పక్కనే మెయిన్ రోడ్డు. ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం ఉంది, అసలు చాలా పెద్దగా ఉంది. కింద నుంచి అయితే మాత్రం బాగా కనిపిస్తుంది. ఇక నేను దగ్గర నుంచి తీయడం వల్ల అట్లయితే పిల్లలైతే ఏకంగా పైకే ఎక్కేస్తున్నారు ఆంజనేయ స్వామి దగ్గరికి. అసలు ఆంజనేయ స్వామి దీవిస్తున్నట్టే ఉంది. అసలు చాలా అందంగా అంటే చాలా అందంగా ఉంది. గద పట్టుకొని ఇక దీవిస్తున్నట్టే ఉన్నాడు ఆంజనేయ స్వామి పక్కనే. ఇక ఆంజనేయ స్వామి చుట్టూ ప్రదక్షిణలు అయితే చేసేస్తున్నారు పిల్లలు. ఇక పిల్లలకి అసలు కుదిరే లేదు, అక్కడ ఆడుకోవడానికి కూడా అక్కడ చాలా బాగుంది కదా. ఇక అసలుకి ప్లేస్ అయితే చాలా ప్లేస్ ఉంది. ఇక చుట్టూ కూడా చూసారా సెంటర్లోనే నరసాపురం, అటు వెళ్తే సత్తుపల్లి, విస్సన్నపేట, చింతలపూడి, మధ్యలోని నరసాపురం అనమాట. రోడ్లు ఒకవైపు వెళ్తే సత్తుపల్లి, ఒకవైపు వెళ్తే విస్సన్నపేట, ఇంకోవైపు చింతలపూడి, మూడు రోడ్లు. మధ్యలో జంక్షన్లోనేమో సూర్యభగవానుడి గుడి. ఇక చూసారా అసలు ఎంత బాగా స్వామి నిద్రిస్తున్నట్టు తీశారు, ఎంత బాగానో అసలుకి పడగ మీద స్వామి నిద్రిస్తున్నట్టు ఎంత అందంగా ఉందంటే ఇది ఇది ఫోన్లో కాబట్టి ఉంది, రియల్గా అయితే రియల్లీ చాలా చాలా అంటే చాలా బాగుంది గుడి. మీరు ఒక్కసారి వెళ్ళి దేవుణ్ణి దర్శించుకున్నారంటే చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇక దసరా తొమ్మిది రోజులు అయితే అన్ని విగ్రహాలు ఉన్నాయి కాబట్టి అన్ని రోజులు కూడా ఖాళీ ఉండకుండా అయితే ఉంటుంది. ఇక ఈ గుడి అయితే కొత్తగా పెట్టారు కాబట్టి చాలా మందికి అయితే మ్యాక్సిమం తెలియదు ఈ గుడి కోసం. ఇక మేమైతే మాత్రం చాలా రోజులైంది గుడి ప్రతిష్టం జరిగి, కానీ మేమైతే మాత్రం వెళ్ళడం మొన్నే జరిగింది. అంటే చాలా రోజులకైతే స్వామివారికి దగ్గరికి వెళ్ళడానికి అయితే కుదిరింది. ఇక కనుక ఈ సూర్యభగవానుడి గుడి కనుక మీకు కనుక నచ్చినట్లుంటే మాత్రం గ్యారంటీ ఒక్కసారి అయితే వెళ్ళి ఈ సూర్యభగవాన్ని దర్శించుకోండి. చాలా అంటే చాలా బాగుంది. ఇక సూర్యభగవానుడి ప్లేస్ అయితే నేనైతే చెప్పాను కదా. ఇక మీ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్.